Harish Rao నిన్న ప్రెస్ మీట్లో కూడా ఇది చెప్పారు. 500 కోట్లు ఏమయ్యాయి, సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ నిధులు ఏమయ్యాయి చెప్పండి అని నిన్న నిలదీశారు కూడా. దారి మలిపిన 2100 కోట్లు ఉపాధి నేషనల్ హెల్త్ మిషన్ ఫండ్స్. ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు అయినా బీసీలకు 9 పైసలు లేవు, మాజీ మంత్రి harish rao ధ్వజం. సో 500 కోట్లు ఏమయ్యాయి అంటూ ప్రశ్నిస్తున్నారు. అదే దినపత్రిక దిశ దినపత్రిక కూడా మనకు ప్రసరించింది. కేంద్రం నుంచి వచ్చిన 500 కోట్లు 15వ ఆర్థిక సంఘం నిధులు ఏమయ్యాయి చెప్పాలని ఎమ్మెల్యే harish rao డిమాండ్ చేశారు. ఉపాధి హామీ హెల్త్ మిషన్ కింద వచ్చిన 2100 కోట్ల నిధులను గ్రామాలకు ఇవ్వకుండా దారి మళ్లించారని ఆరోపణలు. గురువారం ఆయన మీడియా ఛానల్తో మాట్లాడుతూ ఫేక్ హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పంచాయతీను నిర్వహించి చేస్తుంది అని మండిపడ్డారు. గ్రామాల్లో పరిస్థితిపై తాము చెప్తున్న అబద్ధాలు అంటూ మంత్రి సీతక్క అనడం శోచనీయంగా ఉందని అన్నారు. అధికారంలోకి వచ్చిన 9 నెలల్లోనే అడుగు పెడుతున్న ప్రభుత్వం గ్రామాలకు 9 పైసలు కూడా ఇవ్వలేదన్నారు. కాంగ్రెస్ పాలనలో పంచాయతీలు నిర్లక్ష్యానికి గురవుతున్నాయని అన్నారు. పెండింగ్లో బిల్లులు చెల్లించకపోవడంతో పారిశుద్ధ నిర్వహణ కష్టంగా మారిందన్నారు. దాంతో డెంగ్యూ, మలేరియా వంటి సీజనల్ రోగాలకు ప్రజలు ఇబ్బంది పడుతున్నారని విమర్శించారు. పెండింగ్ బిల్లుల కోసం మాజీ సర్పంచులు సచివాలయానికి పిలుపునిస్తే పోలీస్ స్టేషన్లో నిర్బంధించారని విమర్శించారు. సో ఇది సంబంధించిన వార్త. అంటే ఏమయ్యాయి 500 కోట్లు కేంద్రం విడుదల చేసింది కదా, ఏం చేశారు మీరు ఖచ్చితంగా చెప్పాలని కూడా. నిజంగానే ఈ ఫండ్స్ అన్ని ఏం చేశారో కూడా తెలియదు. దాదాపు కేంద్రం నుంచి మనకు 2 గ్రాంట్స్ రిలీజ్ అయ్యాయి. ఒకటి 15వ ఆర్థిక సంస్థ సంఘం ప్రకారం అయితే ఒక 500 కోట్లు రిలీజ్ అయ్యాయి. దానికంటే ముందు హెల్త్కి సంబంధించి 2100 కోట్లు రిలీజ్ అయ్యాయి. ఇవి ఏం చేశారనేది ప్రభుత్వం ఇప్పటిదాకా కూడా లెక్కలు చూపెట్టలేదు. సో అది చాలా చర్చగా మారుతూ ఉంది. సో ఎప్పటికైనా చూపెట్టాల్సిన ఆర్థిక మంత్రి ఖచ్చితంగా చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఎట్లా చూస్తారనేది కూడా చేయాలి.